ఇక ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నుంచి ప్రారంభమైందని తెలంగాణ ఎన్నికల అధికారి sudarshan reddy వెల్లడించారు. రాబోయే నాలుగు నెలలు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఇప్పటికే పద్దెనిమిది ఏళ్లు నిండిన వారితో పాటు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి పద్దెనిమిదేళ్లు నిండబోయే వారు కూడా ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. ఈసీఐ వెబ్సైట్ ద్వారా, ఓటర్ హెల్ప్ లైన్ మొబైల్ యాప్ల ద్వారా నమోదు చేసుకోవచ్చంటూ CEO Sudarshan Reddy పేర్కొన్నారు.
ఈ హౌస్ హోల్డ్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఎవరైనా నమోదు చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళని నమోదు చేయడం, ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు with reference date one one twenty twenty five ఆ డేట్ రెఫరెన్స్ డేట్గా పెట్టుకొని అప్పటికి ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండుతారో కొత్తగా నమోదు చేసుకోవడానికి అదొక కార్యక్రమం. తర్వాత కొంతమంది ఊర్లు మారడం, వేరే పట్టణాలకు రావడం, లేకపోతే వేరే గ్రామాలకు మారడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఎలక్టరల్ రోల్ ఏదుందో దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దడం, వాళ్ళ ఇంటింటికి వెళ్ళిన సమయంలో.